Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు నేను మనం ఇంట్లోనే కమ్మని చగోడీలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. సో మనకు స్వీట్ షాప్లో దొరికే వాటికంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. సో దీన్ని మనం గోధుమ పిండి, మైదా పిండి రెండు కాంబినేషన్లో చేసుకోవచ్చు. లేదు అంటే బియ్యం పిండి మైదా పిండి కాంబినేషన్లో చేసుకోవచ్చు. లేదంటే వట్టి బియ్యం పిండితో కూడా వీటిని మనం చేసుకోవచ్చు. చాలా టేస్టీగా బాగా ఉంటాయండి. చాలా క్రిస్పీగా కూడా క్రంచీగా కూడా మనకు ఉంటుంది. సో ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. evening snacks గా ఇవి మనం తీసుకోవచ్చు. సో మనం స్వీట్ షాప్లో చేసుకునే దానికంటే కూడా చాలా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం దీనికి. సో ఫస్ట్గా ఒక బాణీలు తీసుకొని లేదా ఒక మందపాటి అడుగుల పెనం తీసుకొని దాంట్లో నేను ఇప్పుడు one and half cup water పోసాను. దీంట్లో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. ఇది కొంచెం కలర్ కోసం మనము పసుపు వేసుకుంటాము. అలానే మనము ఒక స్పూను కారం తీసుకుంటున్నాము. సో కారం వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ తినడానికి. స్వీట్ స్టాల్లో అయితే కారం వేయరు. సో అలానే ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. అలానే ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. బాగా ఉడికేంత వరకు, అంటే ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని మనం ఉడకబెట్టుకోవాలి. సో చూడండి, అన్నీ వేసి కలిపి పెట్టాను. ఇది బాగా పొంగు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో ఒకటి పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు మైదా పిండి తీసుకున్నానండి. మీకు కావాలి అనుకుంటే మొత్తం బియ్యం పిండే తీసుకోవచ్చు. సో నేను రెండు మిక్స్ చేసి చేస్తున్నాను కాబట్టి ఒకటి పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు మైదా పిండి తీసుకున్నాను. వాటర్ ఏ బౌల్తో అయితే తీసుకున్నామో దాంతోనే తీసుకోవాలి. సో వాటర్ అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. మీరు తీసుకున్న కప్పుతోనే ఎంతైతే వాటర్ తీసుకున్నారో అంత పిండికే మనం వేసుకోవాలి. సో చూడండి, పొంగు వస్తుంది. సో ఈ పొంగు వచ్చేంత వరకు మీరు బాగా బాయిల్ చేసుకోవాలి. సో మీరు పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నారో దాంతోనే వాటర్ కూడా తీసుకోవాలి. సో పొంగు వచ్చింది కాబట్టి స్టవ్ ఆపేసేసి మనం పిండిని వేసి బాగా కలుపుకోవాలి. సో మీకు కొంచెం ఇంకా మెత్తగా ఉంది అంటే కొద్దిగా బియ్యం పిండి వేసుకోండి. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
సో చూడండి, బాగా మిక్స్ చేసుకొని చల్లారేంత వరకు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. సో బంకగా అనిపించినప్పుడు కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మనం కలిపి పెట్టుకోవాలి. సో బాగా చల్లారిన తర్వాత మనం దీన్ని మురుకులు చేసే అద్దతో కానీ లేదంటే ఇప్పుడు నేను చేస్తున్న విధంగానే కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా చేసుకొని దాన్ని ఒక రింగ్ లాగా చేసుకోవాలి. లేదు అంటే మురుకులు చేసే అద్దలతో మనం ఒక పొడవుగా చేసుకొని చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఈ విధంగా రింగ్స్ లాగా మనం చేసుకోవాలి. మనకు సమానంగా రావాలి అంటే మురుకులు చేసే అద్దతో తీసుకుంటే మనకు ఒకే మందంగా వస్తుందన్నమాట. సో కాబట్టి మురుకులు చేసే అద్దలతో తీసుకోండి. నేనైతే డైరెక్ట్గా చేశాను. సో ఈ విధంగా రింగులుగా మనం చేసి పెట్టుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా లేకుండా ఈక్వల్గా రావడానికి మనం మురుకుల అద్దతో పొడవుగా పిండుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని రెండు చివర్లు కలుపుకోవాలి. సో చూడండి, ఈ విధంగా మనం పిండి మొత్తాన్ని కూడా రింగ్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఒకే మందంగా ఉండాలి, లేదంటే ఒక చోట కాలి ఒక చోట కాలకుండా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం పిండిని అంతటిని మీరు రింగ్స్ లాగా చేసి పెట్టుకోవాలి. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఈ విధంగా మొత్తం పిండిని మనం రింగ్స్ లాగా చేసి పెట్టుకోవాలి. సో చూడండి, పిండినంతటిని కూడా నేను రింగ్స్ లాగా చేసి పెట్టుకున్నాను. సో చేతికి కూడా అతుక్కోకుండా నీట్గా మనకు రింగ్స్ అనేది వచ్చింది. సో బంకగా ఉంది అనుకున్నప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్ని పూసుకొని రింగ్స్ చేసుకోండి.
సో అన్నీ ఇలా చేసుకున్న తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం మనం స్టవ్ పైన పెనం పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ని హై ఫ్లేమ్లో ఫస్ట్ మనం హీట్ చేసుకోవాలి. సో ఇలా పిండి వేయంగానే పైకి తేలేలాగా మనం వేడి చేసుకోవాలి. సో తర్వాత వెంటనే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం చేసుకున్న రింగ్స్ అన్నీ కూడా ఇలా ఆయిల్లో వేసుకోవాలి. సో వెంటనే గరిటెతో కలబెట్టకూడదండి. సో కొద్దిగా టూ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత వాటిని మనం గరిటెతో తిప్పుకోవాలి. సో ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన మాడిపోయి లోపల మెత్తగా ఉంటుంది. సో కాబట్టి వీటిని మనం ఫస్ట్ హై ఫ్లేమ్లో వే వేడి చేసుకుని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో దీన్ని మనం ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు మనం చేసుకోవాలి. మరీ ఎక్కువగా చేసుకుంటే మాడిపోతుందండి. సో కాబట్టి చూసుకుంటూ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. మనం కారం వేసాం కాబట్టి కలర్ అనేది కొంచెం తిక్కు గోల్డెన్ బ్రౌన్కి మనకు మారుతుంది. సో ఇలా మనం ఆయిల్లో కొద్ది తేలిన తర్వాత తిప్పుకోవాలి. చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. సో మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో చేసుకోకూడదు. సో ఆ బుడగలన్నీ ఆగిపోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుంటే మనకు ఈ విధంగా వస్తుందండి. వేడి వేడి చకోడీలు అనేది మనకు రెడీ అయిపోయినాయి. సో అలానే మిగతా అన్నీ కూడా మనం ఇలానే ఫ్రై చేసుకోవాలి. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో మొత్తం మనం చేసుకున్నవన్నీ కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూడండి ఎంత క్రిస్పీగా క్రంచీగా మనకు చకోడీలు అనేది ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye friends.